చేరిన మీ అందరికీ ప్రభుడును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో పరిశుద్ధాభిషేక అగ్ని పరిచర్య అంతటి తరపున అయ్యా వందనాలు. బయట ఉన్న వందనాలు చెప్తారా? దేవుని సన్నిధి మనతో ఉండునగాక. ఈరోజు సాయంత్రం నుంచి, ఈరోజు ఒకటో తారీఖు సాయంత్రం నుంచి మరలా ముప్పయో తారీఖు వరకు సమయానికి కూటం ప్రారంభమవుతుంది, సమయాన్ని ముగిస్తారు. రోజు సమకూడాలి కనుక సంఘక్షేమాభివృద్ధి కొరకు ఏర్పాటు చేయబడిన ప్రార్థనలు నిజంగా నేను నమ్ముతున్నాను. పరిస్థితులు ఎట్లా ఉన్నప్పటికీ దేవుని పని ఆగకుండా జరగడానికి కారణం ఏంటంటే జరుగుతున్న ప్రార్థనలే దానికి ఆధారం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఈ పరిచర్ని బలపరుచుకోవడానికి దేవుడిచ్చిన మూలాలు మూడు నెలలకు ఒకసారి ఉపవాస ప్రార్థనలు, అలాగే ఆత్మీయ సహవాస క్షేమాభివృద్ధి కూడికలు ఏడు రాత్రులు, అలాగే సంఘక్షేమాభివృద్ధి కూడికలు నెల రోజులు ప్రార్థనలు, ఏవి కూడా వృధా కావు. ఈ పరిచర్ని దేవుడు బలోపేతం చేసుకుంటా, బలపరుచుకుంటా, స్థిరపరచుకుంటా, లోతుగా నాటుతా దీన్ని బలోపేతం చేయడం దేవుని అభిష్టం కనుక దేవుడిచ్చిన ఆలోచనతో జరుగుతున్న ప్రార్థనలు నా సొంత ఆలోచన అయితే కాదు. సంఘ క్షేమాభివృద్ధి కూడికల వెనకాల ఉన్న ఆలోచన దేవునిది. ప్రతి కూడిక వెనకాల ఉంది ఆలోచన దేవునిదే. రెండు నెలలకు ఒకసారి జరిగే స్త్రీల కూటమైన ప్రతిదీ తొందరగా ప్రారంభించి తొందరగా ముగించాలా, ఆ బ్రేక్ అయిపోవాల పరిస్థితులు కాదు. కానీ చివరి దాకా ఆయన రాకడ పర్యంతం జరుగుతున్న పరిచర్లు క్రమంగా నమ్మకంగా దేవుడు జరిగించునుగాక. ఆమేన్.